ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. చూడండి, మా జున్ను మా హస్బెండ్ ముగ్గురం కలిసి సండే కదా అట్లా బయటకు వెళ్తున్నాము. సండే వస్తే చాలు బయటకు తిరగాలనిపిస్తుంది కదా, మాకైతే అనిపిస్తుంది, మీకు అనిపిస్తుందో లేదో మరి నాకైతే తెలీదు. మ్యాక్సిమం అందరికీ అనిపిస్తుంది. జున్ను చూడండి, బయ బయటికి వెళ్తున్నామంటే చాలు తనకి చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు.
తీయ అబ్బాయి.
అండ్ తనతో పాటు నేను కూడా ఇంట్లో ఉండి ఉండి ఎక్కడికి వెళ్ళాలా అనిపిస్తుంది. సో అలా వెళ్ళేసి తిరిగేసి వస్తాం. కాకపోతే ఫుల్ ఎండ ఉంది, ఎండున్నా కూడా వెళ్ళాలి, అప్పుడే మంచిగా మనకి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా. చిన్న బాబు కదా, ఎండ ఎందుకంది మా అమ్మ. కాకపోతే మళ్ళీ తను తీసుకెళ్ళాడు, ఇప్పుడే ఛాన్స్ వచ్చినప్పుడు వెళ్ళిపోవాలి. ఇంక బండి ఎక్కి రెడీగా ఉన్నాడు ఆల్రెడీ. జున్ను ఇలా చూడు, జున్ను జున్ను ఇది చూడమ్మా, టర్న్ అవ్. లైటింగ్ పడుతుంది, వీడియో క్లారిటీ కూడా లేదు. జున్ను హాయ్ చెప్పు. ఓకే అండి, బాయ్ బాయ్.